Bye Khushi,
Bye, Daddy.
Bye.
Bye.
వెళ్దామా?
Bye, Ma. Bye.
నీకు పోస్ట్ ఆఫీస్ గుర్తుందా?
వెళ్దామా?
నీకు చూపిస్తున్నా అంటున్నావు పద్ధతి. బ్యాంక్ అకౌంట్లో పోయి ఉంటాయి, అత్తగారు పడతాయి.
సరేనా, బాయ్.
Bye, Tata.
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
దగ్గరికి రాని ఏడే ఉంటా.
పొలాల మధ్యలో అంటే మధ్యలో వాటర్ తాగుతుంటే ఎంత హాయిగా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ అవుతుంది అని ఇంకా మధ్యలో ఇటు వెళ్ళేటప్పుడు అయితే ఇంకా వాటర్ తాగామండి, చల్లగా ఉంది, చాలా బాగుంది. నిన్న బ్యాంక్ పని అయింది కానీ మళ్ళీ ఫోన్ చేశారు, కొంచెం ఏదో రమ్మన్నారు, అందుకని వెళ్తున్నాము. అటు నుంచి అటు ఝాన్సీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి.
వాన పడుతుంది గొడుగు.
బ్యాంకులో అయితే అరగంట టైం పట్టింది అన్నాడండి, అందుకని అయితే మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మా చెల్లి అయితే రవ్వ లడ్డులు చేయమంటుంది, అందుకని మా అమ్మని గారు తీసుకొచ్చాను నాతో పాటు. రవ్వ లడ్డులు వీడియో తీద్దామంటేనేమో ఇప్పుడు అరగంటలో అన్నారు. ఇప్పుడు మా అమ్మ ఏమో కాడ నిద్ర వస్తుంది, నన్ను అక్కడ తీసుకెళ్ళొస్తుంది, అందుకనైతే ఇక్కడ మా చెల్లెళ్ళ ఇంటికి తీసుకొచ్చాను. మళ్ళీ ఒక అరగంటలో పిలుస్తాడు ఆయన, మళ్ళీ వెళ్ళిపోవాలి. వీడియో తీస్తానో లేదో, మరి రవ్వ లడ్డులు చూపిస్తానో లేదో చెప్పలేము, ఇలా ముందే చేసేస్తాను అంటుంది రవ్వ లడ్డు. ఏంది అది? ఫోటో తీ తీసుకోమన్నారా? ఆహా,
వాడంతే
ఇంకా టైం పట్టేట్టుంది, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు అయిపోయిందండి పని అయితే, ఇంటికైతే వెళ్తున్నాము. ఝాన్సీ వాళ్ళ ఇంటికి వెళ్దామా లేకపోతే వెళ్ళిపోదామా? ఆహా, అన్నం తినేదామా?
రోలు కడుగుతున్నా. ఇది ఎప్పుడు పెట్టా మొక్క?
మరి సంవత్సరానికి ఈ మధ్యలో ఉంటే కట్టి తీస్తారు. బాగానే ఉంది.
ఆడుకుంటుంది బాగా. చూస్తుంటే ఎవరు పడు పిల్లలు పడుకున్నట్టు ఉంది చూస్తుంటే. దుప్పటి కప్పంగా. ఏం కూర? లే పచ్చడా?
పచ్చడి.
ఏం కూర అండి చెప్పి? చికెన్ గోంగూర. అబ్బాయి చికెన్లు తిని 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 వేడి వేడి. తోలులే మాకు, తోలు వేస్తావే.
రెండు.
చాలు చాలు, ఉల్లిపాయలు పోయి.
అది ఉల్లిగడ్డ కింద చిన్నది తీసుకో.
ఇది అన్ని పెద్దవి ఉండి ఇంకన్నిటికంటే ఇదే చిన్నగా ఉంది.
లోపలికి
బాగా వాడుతున్నాం ఫ్రిడ్జ్ని.
ఎక్కువ.
మా కిచెన్లో అంత రాదు నిజం.
అది కిటికీ లేదు, అలా కిటికీ ఉంది.
అంత వేడిగా అనిపించదు కదా నీకు వంట చేసేటప్పుడు.
స్వామి అదిగో దంపొచ్చు.
థమ్స్అప్ తాగిపో ముందు.
ఇంట్లో పెట్టు, మామిడికాయ కోసుకుంటున్నావు కదా. రోలు బయట నోస్తావా? ఎత్తావా? మోస్తావా? అది
హాయ్ చెప్పండి బుడ్డి,
తీసుకొచ్చుకున్నా కదా.
హాయ్ చెప్పు నవ్యా, హాయ్ చెప్పు బుడ్డి. నువ్వురా
నేనే వస్తున్నా. వద్దా?
బుడ్డి, ఇట్రా.
అమ్మ మేడే ఉంటుంది, కావాలేదని వచ్చింది.
అంట్లు కడుగుతున్నావా? ఈ నీ ఈ సందల్లో సర్దామండి పొద్దున. వీడియో వీడియో తీయలేదు చూడండి. అంతకుముందు ఎట్టుందో అసలు ఎన్ని సామానే ఇవన్నీ ఇక్కడ సెట్ చేసి మిగిలినవన్నీ పప్పు చక్కుడికి వేసేసి వెయ్యాలి. ఇలా సందులో బయట పెట్టాం. ఇదేమో ఖుషి కొడుకు ఉయ్యాలని, ఇప్పుడేమో ఉయ్యాలి అవ్వట్లేదుగా, ఇది ఎవరో ఒకరికి ఇచ్చేయాలి. ఖుషి సైకిల్ అప్పుడప్పుడు ఖుషి బర్త్డేకి వచ్చింది గిఫ్ట్ ఇది. పట్టింది బాగా.
నాన్న నాన్న పడితే పడదా పడదా?
ఎవరు పిలిచారు? ఎవరు పిలిచారు?
అరే పిల్ల పట్టుకోరా, ఇది చూడుకుందాం గాలి రాదు.
ఇంట్రా రే గాలి వస్తున్నారు రే రే చూడు ఎట్ట తోలుతుంది గాలి, పట్టింది బాగా. రా ఇట్రా, ఎక్కడికి రా.
ఇప్పుడు అది పుడుతుంది.
లేదు రా రా ఇటు రా. నా బండి అయితే కడిగిచ్చాను చూడు ఎట్టుందో, పట్టినట్టుంది బాగా.
కళ్ళలో మొక్కుతున్నావు.
మేము వెళ్ళే చర్చి ఖుషి, మనం వెళ్ళే చర్చి అదిగో
అది తెచ్చి పాడు తీసుకున్నా. అదిగో ఏసయ్య, చూపిడా ఏసని, అదిగో ఏసయ్య ఆ పక్కన ఉండే ఏసయ్య. పోల్ తాతలు అక్కడ
ఎక్కడ.
ఆడ ఆటో తాత ఆటో డాడీ ఆటో అని నడిపిస్తాడు.